మాత్రములోన భస్మీపట్టణము గావించి నీ సముఖమును పిచ్చేస్తానన్నా.
భీమసేన,
అన్నా,
నీవంత వరుడుగా వెళ్ళినా నీ వెంట మేము నడవజాలం.
మరి
లాక్షాగృహం దాచిన విధానము కథా విధానంగా విన్నవిస్తూ నువ్వు ముందు వాళ్ళలో ప్రయాణించు.
ఓహో,
ఆ కథ వింటూ నెమ్మదిగా వస్తున్నాను.
అలాగేనన్నా.
అది
ఆ లాక్షాగృహము కాల్చి భస్మీపట్టణం చేసేసాను.
ఇంకా దాస్తానే ఉంటే
అంతేకాదన్నా,
ఆ లాక్షాగృహం దాక్కున్నాడు పురోచనుడు. వాడేమయ్యాడు?
ఆ పురోచుడన్నా దురాత్ముడైనటువంటి ఆ పురోచుడిని పట్టి కట్టి ఆ మంటల్లోనే వేసి బూడిద చేసేశాను.
అవునా?
అవునన్నా.
ఒక మాట, పురోచనుడు మరణించాడు కాబట్టి మనమన్న ఈ తెరని దుర్యోధనునికి ఎవరు చెప్తారని
అన్నా, ఎవరికైనా మనం ప్రాణాలతో ఉన్నామనేటటువంటి వార్త తెలిస్తే చాలు, ఆ నోట ఈ నోట మన దురాత్ములైనటువంటి దుర్యోధనాదులకు తెలిసిందే అనుకో, దుర్మార్గులైనటువంటి వారు మరలా మనకు ఏదైనా అపాయం తలంపక మానరన్నా.
అదెట్లు?
ఇత్తడి
<laughs> మనమున్న ఈ తెరంగు పాండవులు బ్రతికే ఉన్నారనే ఒక మాట తెలిస్తే ఎవరైనా దుర్యోధను చెప్పారనుకో మరలా మనకు అపాయం చేస్తారంటావు.
అవును, చెప్తే తప్పకుండా అన్నా.
పురోచనుడు మరణించాడు కాబట్టి చెప్పేవారు లేరు, ఎవరైనా చెప్పచ్చు అంటావు.
అవును అన్నా.
ఒక మాట, మనం ఈ లక్షాపురం చేరినది మొదలుగా నిషాదాంగన అనే ఒక యువతి మన వెంటనే ఉంటూ మనం పెట్టే భోజనం తింటూ 5 మంది బిడ్డలను వెంట పెట్టుకొని మనకు ఉపకారం చేస్తున్నట్టే అపకారం చేస్తుంది. పురేచని చేతులు వేసుకొని ఆ నిషాదాంగన అనే యువతను ఏం చేశావు, ఆ బిడ్డలను ఏం చేశావు?
అవును, ఆ నిషాదాంగన అనేటటువంటి యువతని దాని బిడ్డలందరినీ కూడా కాల్చి భస్మీపటం.
ఎందుకంటే ఎందుకు
ఎందుకు తెలుసా? చూసేటటువంటి వారికి పంచ పాండవులతో పాటు తన తల్లిగారైనటువంటి కుంతీదేవి కూడా కాలి భస్మీపటమైపోయింది అని అనుకుని వెల్లడి చేయాలి.
అట్లా అనుకోవాలి. మంచిది నాయన.
అన్నా, ఈ బహిరంగ ప్రదేశంలో ఇంకాస్త ముందుకు వెళ్ళి సురక్షితమైనటువంటి ప్రదేశంలో మనము మన ప్రాణాన్ని రక్షించుకోవాలి.
ఇంకొక మాట తలదాచుకోవాలి.
వెళదామా?
కాబట్టి మన భావగారైన శ్రీకృష్ణ పరబ్రహ్మ మనసారా ధ్యానిస్తూ ప్రయాణిస్తూ ముందుకు వెళ్ళిపోదాం.
అలాగేనన్నా. అలాగే.
నేను క్లారిటీ పోతాడు కదరా, క్లారిటీగా.